ఫ్రెండ్స్, మన జీవితంలో మనకి నేరుగా క్రికెటర్స్ తెలియకపోయినప్పటికీ కూడా వాళ్ళ ఆట ద్వారా, వాళ్ళ ఒక దేశభక్తి వల్ల వాళ్ళే కాకుండా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా మనకి చాలా దగ్గరైపోతుంటారు. వాళ్ళ జీవితంలో ఏ చిన్న విషయం జరిగినా కూడా చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంటుంది. అయితే ఇప్పుడు ఒక స్టార్ క్రికెటర్ వాళ్ళ ఇంట్లో రెండేళ్ల తన చిన్నారి పాపను కోల్పోయాడు. ఈ విషయాన్ని ఎవరు చెప్పారు, అసలు ఎవరు ఆ క్రికెటర్ అని కనుక చూస్తే ఆఫ్ఘనిస్తాన్ స్టార్ ఓపెనర్ హజరతుల్లా జాజాయ్ ఇంట్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. అతడి రెండేళ్ల కుమార్తె మృతి చెందింది. ఈ విషయాన్ని తానే తన టీం మెంబర్స్ అలాగే సోషల్ మీడియాకు సంబంధించిన వాళ్ళు ధృవీకరించారు. తన సహచరుడి కుమార్తె పట్ల పట్ల మృతి పట్ల జనత్ సోషల్ మీడియా వేదికగా సంతాపం తెలిపాడు. నా సన్నిహిత మిత్రుడు హజరతుల్లా జాజాయ్ తన కుమార్తెను కోల్పోవడం చాలా బాధాకరంగా అనిపిస్తుంది. ఈ విషయాన్ని బరువెక్కిన గుండె గుండెతో అందరితో పంచుకుంటున్నాను. ఈ కష్ట సమయంలో వారి కుటుంబానికి దేవుడు అండగా నిలవాలని కోరుకుంటున్నాను. హజరతుల్లా జజాయ్ అతని కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను అని తన జనత్ అంటే హజరతుల్లా ఫ్రెండ్ అలాగే ఆఫ్ఘనిస్తాన్ క్రికెటర్ కూడా చెప్పడం జరిగింది. అయితే ఆ పాప ఫీవర్ రావటము, హఠాత్తుగా చనిపోవడము జరిగిందంట. అయితే రెండు వేల పదహారులో యుఏఈలో జరిగిన వన్డే మ్యాచ్లో జజాయ్ అంతర్జాతీయంగా అరంగేట్రం చేశాడు. ఆఫ్ఘన్ టీ ట్వంటీ జట్టులో జజాయ్ కీలక సభ్యుడిగా కొనసాగుతున్నాడు. ఇక ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో పాల్గొన్న ఆఫ్ఘన్ జట్టులో అతను భాగం కాదు. ఎందుకంటే అంతర్జాతీయ టీ ట్వంటీలో అత్యంత వ్యక్తిగతమైన స్కోర్ సాధించిన రెండో ప్లేయర్గా జజాయ్ కొనసాగుతున్నప్పటికీ కూడా కొన్ని కారణాల వల్ల అతను ఈ ఛాంపియన్స్ ట్రోఫీలో భాగం కాలేకపోయాడు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.